Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి. సో అస్సలు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈరోజు మా కన్నయ్యకి వాడపల్లిలో తులాభారం వేస్తానైతే అమ్మ అయితే అనుకున్నారనమాట. సో ఆడపిల్ల మగపిల్లడని కాదు, సో తల్లి బిడ్డ క్షేమంగా ఎవరు పుట్టినా సరే ఫైవ్ మంత్స్ లోపు తులాభారం వేయించుకుంటానైతే మొక్కుకున్నారనమాట. సో ఈరోజు ఇంకా ఫైవ్ మంత్సే రన్నింగ్ అవుతుంది అనమాట, ఫిఫ్త్ మంత్ రన్నింగ్ అవుతుంది. సో ఈ ఈ ఫైవ్ మంత్స్ వెళ్ళకుండానే వెయ్యాలి అని అయితే సో ఈరోజు అయితే వాడపల్లి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో నేను అలాగే కన్నయ్య అమ్మ అందరం అయితే రెడీ అయిపోయామన్నమాట. రిషిత అలాగే అందరం రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ కన్నయ్య చూడండి హాయ్ చెప్తున్నాడు చక్కగా నవ్వుకుంటూ. ఇంకా మేము రెడీ అయిపోయామన్నమాట. ఈ వ్లాగ్ అయితే అసలు మిస్ అవ్వద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఎవరైనా తులాభారం వేయించుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల మాకు ఎంతో హ్యాపీనెస్ని అయితే ఇస్తుందండి. సో అసలు మిస్ అవ్వద్దు. ఇంకా మేము తీసుకువెళ్ళడానికి అయితే అన్నీ అయితే తెచ్చేసుకున్నాం అనమాట. సో అమ్మ అయితే ఏమనుకున్నారంటే బియ్యం, బెల్లం అలాగే డబ్బులు మూడు వేయించుకుంటానైతే అన్నారనమాట. సో డబ్బులు అక్కడ దొరుకుతాయి అనుకుని అయితే మేము డబ్బులు తీసుకువెళ్ళలేదు. సో యాక్చువల్లీ బెల్లం అలాగే బియ్యం రెండు తీసుకున్నాం అనమాట. రెండు ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకువెళ్తున్నాం అనమాట. సో మన బాబు మన పిల్లలు ఎంత అయితే వెయిట్ ఉన్నారో ఎక్స్ట్రా టూ కేజీస్ అయితే పట్టుకెళ్ళడం మంచిదండి. సో పట్టుకు వెళ్ళాలి కూడా. ఎప్పుడు కూడా బాబు వెయిట్ చూసి తీసుకెళ్ళడం కన్నా టూ కేజీస్ ఎక్స్ట్రా తీసుకెళ్ళాలి. ఇంకా డబ్బులు కూడా మేము ఒక వీడియోలో అయితే చూసామన్నమాట, ఇలాగే వ్లాగ్లో అయితే చూసాము. మనీ అక్కడ ఇస్తారని అయితే అనుకున్నాము, ఇస్తారండి. కానీ ఎలా అంటే చూడండి చెప్తాను. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ఓన్లీ బెల్లం బియ్యం తీసుకువెళ్ళామన్నమాట. ఇంకా ఆటో అయితే వచ్చేసింది. ఇంకా కన్నయ్య నేను అలాగే అందరం కూడా బయలుదేరుతున్నాం అనమాట. సో మా ఊరు నుంచి అయితే వాడపల్లి చాలా అంటే చాలా దూరం అనమాట. ఒక టూ అవర్స్ జర్నీ అనమాట. సో ఆటోలోనే సరిపోయింది. ఇంకా కన్నయ్యకి ఒక కొత్త బట్టలు వేసి, అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసామన్నమాట. డ్రెస్లో అయితే మేము ఒక మిస్టేక్ చేసామండి. సో అక్కడికి వెళ్ళాక ఐడియా వచ్చింది, మేము ముందే అనుకున్నాం కానీ బట్ మర్చిపోయామన్నమాట. చాలామంది పిల్లలు పంచికట్టు ఇలా పరికిణి జాకెట్ ఇలా ట్రెడిషనల్గా అయితే వేసుకొచ్చారనమాట. సో అది ఎవరైనా మర్చిపోతారని అయితే చెప్తున్నాను, మాలా ఎవరో మర్చిపోవద్దు. సో ఆ డ్రెస్ అయితే కొంచెం బాగుంటుంది అనిపించింది, అక్కడికి వెళ్ళాక అనిపించిందండి. ఇలా అమ్మ వాడపల్లి వెళ్ళాలి అని ముందెప్పుడో చెప్పారనమాట. అప్పుడే అనిపించింది వెళ్ళేటప్పుడు పంచికట్టు వేయాలని, కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే మర్చిపోయామన్నమాట. మాలా ఎవరు మర్చిపోకూడదని అయితే చెప్తున్నా ముందే. ఇంకా వాడపల్లి అయితే వచ్చేసామన్నమాట. ఆటో పార్క్ చేసి ఇంకా అందరం కూడా స్టార్ట్ అవుతున్నాం గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకో విషయం అండి, సాటర్డే అయితే మనకి అస్సలు అంటే అసలు ఖాళీ ఉండదు. ఇలా మనం తులాభారం వేయించుకోవాలని సాటర్డే వెళ్ళడం మంచిదే, బట్ తులాభారం ఇలాగా మనం గజిబిజీ లేకుండా సింపుల్గా ఇలా చేసుకోవాలంటే సాటర్డే తప్ప మిగతా రోజుల్లో ఏ డే వెళ్ళినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఫ్రీగా ఉంటుంది అంతే, అంతకుమించి ఏం కాదండి. సో మనకి సాటర్డే అయితే కొంచెం రష్గా ఉంటుంది కదా, సో అందుకే సాటర్డే తప్పించి మిగతా రోజుల్లో వెళ్తే పిల్ల పిల్లలకు కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా స్టార్టింగ్లో నేను అనమాట మనకి తులాభారం ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి బోర్డు ఒకటి కనిపిస్తుంది. మీ మాకు కొత్త అనమాట, స్టార్టింగే కదా, మేము ఎప్పుడు ఇలాంటి ఏమీ చేయలేదు. ఇంకా ఈ ఎంట్రన్స్ లోపలికి చూసారు కదండి, డోర్ ఉంది కదా, ఆ ఎంట్రన్స్ లోపలికి వెళ్తే మనకి తులాభారం అన్నది కనిపిస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ గుడి కనిపిస్తుంది, కొంచెం రైట్ సైడ్కి తిరిగితే అక్కడ టెంట్ వేసి ఉంది చూసారు కదండి, అక్కడే అనమాట తులాభారం వేసే ప్లేస్ అయితే. చూసారు కదా అక్కడ చిన్నగా గుడిలా ఉంది కదా, సో ఇదే అనమాట తులాభారం ప్లేస్ అయితే. ఎంట్రన్స్లోనే ఉంటుంది, మనకి వాళ్ళు చెప్పేస్తారనమాట వెంటనే అటు సైడ్ తులాభారం వేయడం అని. ఇంకా మేము ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇంకా కన్నయ్య ఆటోలో అయితే నిద్రపోయాడండి. ఇంకా ఆటో దిగిన తర్వాత ఇంకా ఏడిపోయా అనమాట. ఇంకా డ్రెస్ చేంజ్ చేయాలని చెప్పాను కదా, కొత్త డ్రెస్ అయితే ఒకటి తీసుకెళ్ళాము, అదే పంచకట్టు తీసుకొస్తే భలే ఉండు అనిపించింది. సో దానికి చాలా ఫీల్ అయ్యాము. ఇంకా కన్నయ్య అయితే స్టార్టింగ్ చాలా అంటే చాలా ఏడ్చాడు డ్రెస్ వేసేటప్పుడు. చూసారు కదా ఇక్కడ చూసిన బాబుని చూసి అనిపించింది నాకు. చాలామంది అయితే పటికి బెల్లం ఇలా వేసుకుంటున్నారు, మా అమ్మ అయితే ఇలాగ అనుకున్నారనమాట. నార్మల్ గోల్డ్ కలర్ బెల్లం ఉంటుంది కదా, సో ఆ బెల్లం అలాగే బియ్యం డబ్బులు కూడా వేసుకుంటానైతే చూ మొక్కుకున్నారనమాట. ఇంకా ఇక్కడ తులాభారం వేయాలంటే టికెట్ తీసుకోవాలండి ఈచ్ పర్సన్కి. అదే మనం ఎవరికైతే తులాభారం వేయాలనుకుంటున్నామో వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో స్టార్టింగ్ తీపి వేయాలి కాబట్టి బెల్లం అయితే వేస్తారనమాట ఫస్ట్ అయితే. సో మేము తెలియక అయితే బాబు వెయిట్ని చూసుకుని ఓన్లీ బాబు వెయిట్ మాత్రమే తీసుకొచ్చామన్నమాట బెల్లం అయితే.
సో మాకు చాలామంది చెప్పారు, మనం కరెక్ట్ వెయిట్ చూసుకుని తీసుకువెళ్ళినా సరే ఎంతో కొంత తక్కువ వస్తుంది, అక్కడిది వే వేసిన తర్వాతే అది అన్నది ఈక్వల్గా వస్తుందని అయితే చాలామంది చెప్పారు. అది నిజమే అయ్యింది. ఇక్కడికి వచ్చాకైతే మేము బాబు వెయిట్ చూసుకునే తీసుకొచ్చామన్నమాట. నేను అందుకే చెప్పానండి, బాబు వెయిట్ కాకుండా టూ కేజీస్ ఎక్స్ట్రా తీసుకొస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా స్టార్టింగ్ మేము బెల్లం వేసినప్పుడైతే చాలా ఏడ్చేసాడు, అస్సలు అంటే అసలు ఉండలేదు. నెక్స్ట్ బియ్యం అప్పుడు కొంచెం ఏదో అలా అలా ఉన్నాడు. ఇంకా అలాగే అందరం పట్టుకుని అయితే ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా బియ్యం వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అమ్మ అయితే డబ్బులు తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. సో డబ్బులు మేము ఇంటి దగ్గర నుంచి తీసుకురాలేదు. సో చెప్పాను కదా ఒక వీడియోలో చూసామని, అక్కడే ఇస్తారు అన్నారు. ఇస్తారండి, కానీ అలా మూటలా ఇస్తారనమాట. మనం ఫొటోస్లో వీడియోస్లో చూసుకోవడానికి అంతగా బాగోదన్నమాట, అలా ప్యాక్ చేసేసి ఇచ్చేస్తారనమాట. ఇంకా అందుకే మనం ముందుగానే ఇంటి దగ్గర చూసుకుని తీసుకువెళ్తే మనం అక్కడ తూకంలో వేసినప్పుడు ఒక క్లాత్ వేసుకుని డబ్బులు వేసుకున్నప్పుడు చూడడానికి బాగుంటుందని అయితే అనిపించింది. ఇక్కడే ఇస్తారు, ఇలా ఇస్తారనమాట. సో అమ్మ అయితే మనీ అయితే తీసుకొచ్చేసారనమాట, బాబు వెయిట్ ఎంత ఉన్నాడో చూసుకుని.
సో మనం క్యాష్ ఇచ్చేస్తే వాళ్ళు మనీ కాయిన్స్ అయితే ఇస్తారనమాట కేజీస్ లెక్క. ఇంక ఇక్కడ మా కన్నయ్య చూడండి భలే ముద్దుగా నవ్వుతున్నాడు. అమ్మమ్మ డబ్బులు తీసుకొచ్చేసిందని అమ్మమ్మతో ఊసులు చెప్పుకుంటే నవ్వుతున్నాడు అనమాట. ఇంకా బెల్లం అప్పుడు బియ్యం అప్పుడు కొంచెం ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ పడుకోబెట్టి డబ్బులు వేసినప్పుడైతే డబ్బులు తులాభారం వేసినప్పుడైతే నవ్వుతూ చక్కగా ఉన్నాడు అనమాట. సో అందుకే ఈసారి ఎవరైనా సరే డబ్బులు కాయిన్స్ అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళండి, ఏమీ కాదు, జస్ట్ మనకి ఫొటోస్లో గట్టా లుక్ బాగుంటుంది అని అంతే. మాకు ఇలా విడిగా అంటే ప్యాక్ చేసి ఇస్తారని తెలీదు, విడిగా ఇస్తారని అయితే అనుకున్నాము. సో అలా తెలిస్తే కనుక ప్యాక్ చేసి ఇస్తారు అని తెలిస్తే కనుక ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్దాము చక్కగా. మేము ఇంకొకరిని చూసాం కూడా, వాళ్ళే ఇంటి దగ్గర నుంచి కాయిన్స్ తీసుకొచ్చారు. ఇంకా ఒక టవల్ వైట్ కలర్ పంచి అలా వేసి అయితే కాయిన్స్ అన్నీ వేశారనమాట. బాగా అనిపించింది. ఇక్కడ ఇస్తారు, ఇలా ఇస్తారనమాట. సో ఎప్పుడైనా సరే అందరూ కూడా ప్రతిదీ కూడా ఇంటి దగ్గర నుంచి పట్టుకు వెళ్ళండి. మనం ఏమైతే వేయాలనుకుంటున్నామో అన్నీ కూడా ఒక టూ కేజీస్ ఎక్స్ట్రాగా పట్టుకు వెళ్తే సరిపోతుంది తులాభారం వేయాలి అనుకున్న వారైతే. ఇంకా అలాగే ఇంకా కన్నయ్యకి నాకు కూడా నామాలు అయితే పెట్టించుకున్నాము. ఇక్కడ కన్నయ్య వేయవలసిన హుండీలో వేయవలసిన డబ్బులను అయితే కన్నయ్యకి ఇస్తుంది, వాటిని నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఇంకా తులాభారం వేయడం అయితే కంప్లీట్ అయిందండి. మేము రాగానే ఫస్ట్ తులాభారం వేయించుకొని తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు సాటర్డే కాదు, మేము మండే వెళ్ళాము. మాకు అన్నీ కూడా మండే కలిసి వస్తున్నాయి, ఎందుకంటే కన్నయ్య పుట్టింది సోమవారమేనండి, అందుకే అంటున్నాను అంత స్పెషల్గా. సో కన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజు కూడా సోమవారమే వచ్చింది. అలాగే ఇలాగ తులాభారం వేయించుకోవడానికి కూడా సోమవారమే వచ్చింది. ఎక్కువ కూడా మండేనే కలిసి వస్తున్నాయి. వాడు పుట్టడం ఇవన్నీ జరగడం బాగా అనిపించింది. ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఒక గుడి చుట్టూరు ఒకసారి తిరిగి అయితే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మనకి కాయిన్స్ వెయిట్ చెక్ చేయడానికి ఓన్లీ వెయిట్కి దానికి వెయిట్కి తగ్గట్టు ఎంత మనీ అవుతుందో చూసుకోవడానికి ఆ కాయిన్స్ ప్యాక్ చేసి ఇచ్చారన్నాను కదా. సో ఎంతైతే మనీ అయినాయో ఇప్పుడు ఆ మనీ కూడా మొత్తం కూడా కన్నయ్య చేత హుండీలో అయితే వేయించేసామన్నమాట. అదే మనం ఇంటి దగ్గర నుంచి కాయిన్స్ తీసుకొస్తే అయ్యిద్దాము. మనకి వెయిట్ ఎంతో తెలిసింది, వెయిట్కి తగ్గట్టు కాస్ట్ ఎంత అయిందో తెలిసింది. ఆ డబ్బులు కన్నయ్య చేత హుండీలో అయితే వేపించేసామన్నమాట. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా నేను కూడా రావడం ఫస్ట్ టైం అనమాట, వాడపల్లి రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. వెంకన్నబాబు స్వామిని చల్లగా చూడమని అయితే ఇంకా దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. చూసారు కదండి, గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సాటర్డే అప్పుడు కూడా చాలా ఎక్కువ మంది జనం ఉన్నారండి. ఆ ఎక్కువ కన్నా ఇంకా సాటర్డే అయితే ఇంకా చాలా రష్గా అయితే ఉంటుందంట. అటు పక్క అయితే కళ్యాణం జరుగుతుందండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అవుతే గుడికి వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయ్యిందనమాట. టూ అవర్స్ జర్నీ అని చెప్పాను కదా. మేము వెళ్ళిన రోజున కూడా తులాభారం చాలామంది వేయించుకున్నారండి. సో వాళ్ళు కూడా ఇలా అనుకుని ఉంటారు, మేము వెళ్ళిన రోజు కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా మేము ఆఫ్టర్నూన్ అయ్యింది కదా, ఇంకా దర్శనం అన్నీ అయ్యేసరికి వన్ థర్టీ టూ అలా అయ్యింది. ఇంకా ఇక్కడ చూసారు కదా గోమాత, అలాగే ఇక్కడ వెంకన్న బాబు స్వామి కూడా ఉన్నారనమాట. సో ఇక్కడ కూడా మేము తీసుకువెళ్ళిన పువ్వులు ఇవన్నీ కూడా వేసి ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకుని దండం పెట్టుకుని ఇంకా వచ్చేసామన్నమాట. భోజనం కదా, ఇంకా అక్కడే భోజనం చేసాము. ఇంకా ఇక్కడ కూడా చూసుకుని ఇంకా భోజనం చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అలాగే మెయిన్ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రసాదం తీసుకోకుండా ఉన్నాం కదా. ఇంకా చూసారు కదండి, జనం కూడా చాలా బాగున్నారు. ఇంకా లడ్డూలు అలాగే పులిహోర రెండు కూడా తీసుకుని కొంచెం ప్రసాదం తీసుకుని అయితే కొద్దిసేపు అక్కడే కూర్చుని ఇంకా భోజనంకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మేము భోజనంకి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఫీడింగ్ రూమ్ అయితే కనిపించింది అనమాట. సో ఇది కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందండి. ఇంకా నెక్స్ట్ కన్నయ్య అయితే నిద్రపోయాడు అనమాట ఇంకా భోజనంకి వెళ్ళేసరికి. ఇంక ఇక్కడ చూసారు కదండి, నేను ఆల్రెడీ స్టార్టింగ్లో కూడా చూపించాను కదా, సేమ్ అలానే బిందెలు పెట్టున్నాయని. మనం ఏదన్నా స్వయం పాకం ఇలా తీసుకొస్తే ఆ అక్షయ పాత్రలో వేసేయచ్చు అనమాట. ఇంకా కన్నయ్యని చూసారు కదండి, పక్కన అలా టేబుల్ మీద పడుకోబెట్టి ఇంకా మేము కూడా భోజనం చేసి ఇంకా చక్కగా అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.